సార్, ఈ కార్యక్రమాన్ని జరిపి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమాన్ని కోర్సు కోఆర్డినేటర్ శ్రీ నాగేంద్ర ప్రసాద్ సార్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం నిర్వహించవలసిందిగా కోరుచున్నాం సార్. దయచేసి పూలమాల వేయవలసిందిగా కోరుచున్నాం వాల్మీకి మహర్షి జయంతి సందర్భంగా. ఈ కార్యక్రమం ప్రతి ప్రభుత్వ ఆఫీసుల్లో అఫీషియల్ గా అధికారికంగా జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది సార్. ఆ కార్యక్రమంలో భాగంగానే మనం ఈరోజు వాల్మీకి జయంతిని జరుపుకోవడం జరుగుతుంది.
రైట్ సార్, నూతన ఉపాధ్యాయులకి వాల్మీకి మహర్షి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా మనం ఇటువంటి కార్యక్రమాలు పాఠశాలలో నిర్వహించాల్సి ఉంటుంది. మరి మొత్తానికి రామాయణం యొక్క మరి రామాయణం యొక్క ఇతివృత్తం, రామాయణాన్ని చదవడం అనేది మనకు కొద్దిగా అసంభవకరమైనటువంటి అంశం. కానీ.